మరి కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి అక్కడక్కడ ఈ యొక్క మైదానంలో ఉన్నటువంటి పిల్లలు సంకల్పించినటువంటి కార్యక్రమం ఇది. శుభ స్వాగతం, నమస్సుమాంజలి పలుకుతున్నాం, ఆహ్వానం పలుకుతున్నాం. అందరు చప్పట్లతో గట్టి.
SB inspector Vijay, DSP Narayankhed గారికి బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ ఎవరు? లేడీస్ ఇక్కడ సైడ్, తర్వాత జెంట్స్ ఇక్కడ సైడ్ కూర్చున్నారు. అలా కాకుండా కపుల్ కపుల్ కూర్చోవాలా. కొంచెం ఇచ్చి ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగించి విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని మనకు ప్రసాదించాలనే ఉద్దేశంతో సంకల్పించి ఈ యొక్క దీప ప్రకాశన కార్యక్రమం లోపల డిఎస్పీ సార్ గారు, ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు, అధ్యక్షులు అందరూ కూడా పాల్గొని చక్కగా దీప ప్రకాశన. ఈ నవదుర్గలు 9 శుభాలు కలిగించాలని ఎస్పీ సార్ గారు మరి బతుకమ్మను ప్రాంగణం మధ్యలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉండి, యాదేవి సర్వభూతేషు ఒక అమ్మవారు రూపంగా వారు మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా నిండుగా మెండుగా.
ఎస్పీ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు మేడం, మరియు డిఎస్పీస్, ఏఓ గారు, మరియు సంగారెడ్డి జిల్లా పోలీస్ ఫ్యామిలీ అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సో ఎన్నోసార్లు లాస్ట్ టైం ఒకసారి ఎలక్షన్స్ తర్వాత కలవడం జరిగింది. సో ఈసారి కూడా ఈ పండుగను గుర్తు చేసుకుంటూ ఈ పండుగ కోసం ఒకసారి అందరం కూడా మళ్ళీ కలిసి మన పిల్లలందరితో మీ మీ కుటుంబ సభ్యులతో, మీ ఫ్రెండ్స్తో, మిత్రులతో అందరితో కూడా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పేసి ఒక 2 డేస్ బ్యాక్ అనుకోవడం జరిగింది. సో ముఖ్యంగా పోలీస్ ఫ్యామిలీస్ అందరికీ చెప్పాలి. సో పోలీస్లో ఇలా ఇలా అనుకుంటే అలా చేస్తారు. సో అంతా మీ కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఇంత బాగా చేశారంటే ఇదంతా మాది కాదు, ఇంతకుముందు అన్నట్టు ఆర్ఐ అడ్మిన్ కానీ, ఎంటీఓ కానీ, ఆర్ఐ హోమ్ గార్డ్స్, ఏఆర్డిఎస్పీ గారు మరియు అడిషనల్ ఎస్పీ గారు ముఖ్యంగా ఆయన పని ఇట్లా చెప్పగానే ఆయన ఇమీడియట్గా ఫీల్డ్లోకి వెళ్ళిపోతారు. డిసిఆర్బి ఇన్స్పెక్టర్, అలాగే మా సీసీ కంట్రోల్ రూమ్ ఇన్స్పెక్టర్ మరియు other inspectors, law and order especially DSPs, law and order డిఎస్పీలు, పటాన్చెరు DSP, Sangareddy DSP బాగా అరేంజ్ చేశారు. సో ఈ పండుగ మీరందరూ కూడా ఎక్కువ ఈ ఉపన్యాసాలు చేయడానికి ఇది టైం కాదు. సో పిల్లలతో ఆడుకోండి ప్రశాంతంగా. కొన్ని చిన్న చిన్న చార్ట్ మాత్రమే పెట్టడం జరిగింది. సో అలాగే మేము మీ ఫ్రెండ్స్ తోటి ఫోటోగ్రాఫ్స్ మంచిగా మాట్లాడుకుంటూ, డోంట్ ఏదో హర్రీగా ఏదో వచ్చామా వెళ్ళామా అన్నట్టు కాకుండా మేము ఫ్యామిలీస్ తోటి ప్రశాంతంగా తిరగండి. There is no protocol, nothing. I will also leave early, నేను కూడా కొంచెం తొందరగానే వెళ్తాను. సో that ఈ ప్రోటోకాల్ అంటే ఏముండవు. So please have good, please spend a quality time. So చాలాసార్లు మళ్ళీ సద్దుల బతుకమ్మ రోజు పోలీస్ మిత్రులందరూ కూడా మళ్ళీ బందోబస్తులో ఉంటారు. ఆ టైంలో మీతో ఎంజాయ్ చేయలేరు. సో అందుకనే ఈరోజు సండే కొంచెం బందోబస్తులు కూడా తక్కువ ఉంటాయని చెప్పేసి ఈరోజు పెట్టడం జరిగింది. మంచిగా భక్తిగా బతుకమ్మలతో ఆడుకోండి. దాని తర్వాత మేము ఇచ్చే చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ కూడా సేవించి మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి. అండ్ ఫ్యామిలీ అలాగే అందరికీ కూడా మీ మీ ఫాదర్స్కి ఒక సపోర్ట్ అలాగే కంటిన్యూ చేయాలని, ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టే మా పోలీస్ మిత్రులందరూ కూడా ఇక్కడ ఫీల్డ్లో కానీ పబ్లిక్లో కానీ మంచిగా చేయడానికి ఉంటుంది. సో మీరు ఎలాగే సపోర్ట్ చేయాలని, అలాగే పోలీస్ మిత్రులందరూ కూడా అలాగే వాళ్ళ ఫ్యామిలీస్ను కూడా ఒక రోజు మనకు లేట్ అయినా అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా కొంచెం ఫ్యామిలీస్లో కూడా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలని కోరుకుంటూ, ఇంత షార్ట్ నోటీస్లో ఇంత బాగా అరేంజ్ చేసిన అందరి స్టాఫ్కి, ఏఆర్ డిపార్ట్మెంట్కి, లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్కి, other ancillary departments of DPO అందరికీ కూడా పేరు పేరున మరొకసారి సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you so much.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!